మిథున రాశి స్త్రీలకి ఉండేటటువంటి లక్షణాలు మనం తెలుసుకుందాం. ముందుగా ఈ మిథున రాశి ఇది ద్విస్వభావ రాశి కాబట్టి దీనికి ఫికిల్ మైండెడ్నెస్ అనేటటువంటిది ప్రధానంగా మనం చెప్పుకోదగ్గటువంటి అంశం ఇది. అంటే ఈ రాశిలో పుట్టినటువంటి మహిళలు వీళ్ళందరూ కూడా చంచలత్వ స్వభావం ఉంటుంది. అంటే సునిశ్చితమైనటువంటి పరిజ్ఞానం ఉంటుంది, క్లియర్ అబ్జర్వేషన్ అనేటటువంటిది ఉంటుంది. ఆ తర్వాత అన్నీ నాకే తెలుసు అనేటటువంటి ఒక విధమైనటువంటి ఓవర్ కాన్ఫిడెన్స్ ఉంటుంది. ఆ తర్వాత మూర్ఖత్వం, ఎవరు ఎంతసేపు చెప్పినా ఎన్ని సంవత్సరాలు చెప్పినా కూడా విననటువంటి మూర్ఖత్వం ఉంటుంది. వీళ్ళు మన మంచి కోసం చెప్తున్నారు కాబట్టి మనం వినాలి అనేటటువంటి స్పృహను కోల్పోతారు అందరూ. దీనికి కారణం ఏంటంటే ఎక్కువ మందితో మొట్టమొదటి నుంచి కూడా ఈ మిథున రాశి వాళ్ళు ఫ్రెండ్షిప్లు చేస్తారు. ఇది ఫ్రెండ్షిప్ నక్షత్రం, ఎక్కువ ఫ్రెండ్స్ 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 అంటూ చేస్తూ ఉంటారు. దీనివల్ల ఏమవుతుందంటే అందరినీ కట్టినట్టుగానే ఒకే కాటికి మరి మీ ఆప్తులను కూడా కట్టడం వల్ల వాళ్ళు మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోవడానికి అవకాశాలు ఉంటాయన్నమాట. కాబట్టి మిథున రాశి వాళ్ళకి ఈ రాహుగ్రహ ప్రభావం వలన మీకు నాలెడ్జ్ ఎక్కువ తెలుసుకోవాలని ఉన్నప్పటికీ కూడా మూర్ఖంగా వాదించడము, ఆ తర్వాత మూర్ఖంగా ఆలోచించడము, అంతా నాకే తెలుసు అనేటటువంటి భావన, ఓవర్ కాన్ఫిడెన్స్ భావన అనేటటువంటి దానివల్ల నష్టపోవడానికి అవకాశాలు ఉంటాయి. ఇక వీళ్ళు చక్కటి తెలివితేటలు ఉంటారు. తర్వాత జ్యోతిష శాస్త్రము, అకల్ట్ సైన్సెస్, మిస్టిక్ సైన్సెస్, ఇలా ఈ దైవశాస్త్ర సంబంధమైనటువంటి రహస్య విజ్ఞానాన్ని తెలుసుకోవాలనేటువంటి కుతూహలం ఉంటుంది. అయితే వీళ్ళకి గురుబలం కూడా ఉండాలి. మరి యొక్క బుధబలం వలన వీళ్ళకి నరాలకు సంబంధించినటువంటి వీక్నెస్లు రావడానికి అవకాశాలు ఉంటాయి. మరి మైగ్రేన్ నొప్పులు తలలో, ఆ తర్వాత నరాలకు సంబంధించినటువంటి ఏదో ఒక ప్రాబ్లం అనేటటువంటిది ఖచ్చితంగా ఉంటుంది. అయితే ఇక్కడ ఏమవుతుందంటే నరాలకు సంబంధించిన ప్రాబ్లం అంటే ఏదో అయిపోతుందని కాదు, ఏ విషయాన్ని గురించి అయినా సరే వాళ్ళు ఓవర్ ఎక్సైట్గా అవ్వడం, అదే పనిగా మనం ఆలోచించడం, ఆ తర్వాత ఓవర్ అనలైటికల్గా ఉండడం. అంటే నేను చాలా డీప్గా అవతల వాళ్ళని గురించి నేను ఆలోచిస్తున్నాను, అనవసరమైనటువంటి ప్రోబింగ్ అనమాట. మిగతా వాళ్ళ విషయాలు అప్పటికప్పుడే వాళ్ళ పరిచయం అయితే వాళ్ళు ఏంటి, వాళ్ళ స్థితిగతులు ఏమిటి, ఇవి అవి అనేసి అనవసరమైనటువంటి మీకు ఉపయోగం ఉండదు, ఆ ప్రశ్నల వల్ల వాళ్ళకి ఉపయోగం ఉండదు. ఈ విధంగా ఈ యొక్క మిథున రాశి యొక్క స్త్రీల బిహేవియర్ అనేటటువంటిది ఉంటుందన్నమాట. అయితే ఈ వీళ్ళు కెరీర్ పరంగా ఎంతో వృద్ధిని సాధిస్తారు. చక్కగా వీళ్ళు ఉద్యోగ విషయాల్లో అనుకున్నది సాధిస్తారు. అయితే మ్యారిటల్ లైఫ్ దగ్గరికి వచ్చేసరికి వీళ్ళు సంతోషంగా ఉండలేరన్నమాట. ఎందుకంటే వీళ్ళకి కొన్ని స్వతంత్ర భావాలు ఉంటాయి. ఆ భావాల వలన మేము ఈ రకంగా సెటిల్ అవ్వాలనుకున్నాము, మేము ఫారెన్లో ఉండాలనుకున్నాము, కానీ మేము అందుకోసం నేను ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ని పెళ్లి చేసుకున్నాను, కానీ ఇతనేమో ఫ్యామిలీ మ్యాన్ అయిపోయి నాకు మా అక్కలు, మా తల్లి అని చెప్పేసి, మా అక్క పిల్లలు అని చెప్పి ఇక్కడికే కుదించుకొని ఉండిపోతున్నాడు, అక్కడికి వెళ్లకుండా అని చెప్పి ఒక విధమైనటువంటి అసంతృప్తి వీళ్ళల్లో ఉండిపోతుంది లైఫ్ లాంగ్. అంటే ఇది గురువు కనుక బలంగా ఉంటే కనుక వీళ్ళ జాతకంలో వీళ్ళకి కాస్త విశ్లేషణాత్మకమైనటువంటి ఆలోచన విధానంతో ఇంత ఇదిగా ఆలోచించారనమాట. గురుడు ఎప్పుడైతే మీకు అష్టమంలో గురుడు పడిపోతాడో, గురుడు బలం తగ్గిపోతుందో, అప్పుడు ఈ విధమైనటువంటి ఆలోచనలు మీకు కలగడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా ఈ యొక్క మిథున రాశి వాళ్ళు మరి వృత్తిలోనే కాకుండా మరి బాహ్యంలో కూడా స్నేహితులు, ఈ యొక్క ఇతర కమ్యూనిటీ వాళ్ళతో స్నేహాలు పొందడం, వాటి వల్ల మరి వృత్తిలో భంగపాటు, ఆ స్నేహితుల వల్ల ఆత్మీయులు ఆ స్నేహితులతో చెడ్డవాళ్ళతో మీరు తిరుగుతుంటే మంచి వాళ్ళు మిమ్మల్ని వదిలేయడం జరుగుతుందన్నమాట. ఈ విధంగా కాకుండా మనం చక్కగా పెద్దవాళ్ళు చెప్పింది మనం వినాలి అనేటటువంటి ఆలోచన ధోరణితో మనం ముందుకెళ్ళినప్పుడు మనకి మిథున రాశి వాళ్ళు సక్సెస్ అనేటటువంటిది చూస్తారు. వీళ్ళని బటర్ఫ్లైస్ అంటారు. ఈ బటర్ఫ్లై అంటే ఏంటంటే వీళ్ళు కొద్ది రోజులు మనము ఎవరితోనైనా కనుక ఈ యొక్క మిథున రాశి వాళ్ళు స్నేహం చేస్తే మరి వాళ్ళపైన విరక్తి ఆ భావన అనేటటువంటిది వస్తుంది. అంటే కేర్లెస్ భావన, నిర్లక్ష్యపు ధోరణి ఎవరికైనా వస్తుంది అనుకోండి. కొంచెం క్లోజ్ అయ్యేసరికి 10 మంది 10 రోజులు ఇదైతే మాట్లాడేసరికి, అంటే అవతల వాళ్ళ యొక్క వాల్యూ తెలుసుకోకుండా, అవతల వాళ్ళని ఎస్టిమేట్ చేయకుండా మనం ఇది అవ్వడం అనేటటువంటిది ఉంటుంది. కానీ మిథున రాశి వాళ్ళల్లో ఎక్కువ అన్నమాట. కాబట్టి ఈ విధమైనటువంటి కేవలము ఆ తాత్కాలికంగా ఆ సమస్యల్ని మనం పరిష్కారం చేసుకోవాలా, తాత్కాలికంగా మనము ఈ యొక్క ప్రాబ్లం నుంచి మనం ఎస్కేప్ అయిపోవాలా, తాత్కాలికంగా వీళ్ళు మనతో మాట్లాడి మనకు సహాయం చేయాలి. కాబట్టి తాత్కాలిక ప్రయోజనాల కోసం వీళ్ళు ఏం చేస్తారంటే ఎథిక్స్ని తాకట్టు పెట్టేస్తారు. కాబట్టి ఎథిక్స్ని తాకట్టు పెట్టాలంటే ఏదో చేసేస్తారని కాదు, ఏదో వాళ్ళని కన్విన్సింగ్గా మాట్లాడేసి మన పని మనం చేసేసుకుందాం, ఆ తర్వాత వాళ్ళ దారి వాళ్ళు మన దారి మనది అనేటటువంటి ధోరణితో ముందుకు వెళ్తారు. ఇది లైఫ్లో చాలా పెద్ద దెబ్బ తగిలింది అనేటటువంటి విషయాన్ని నిదానంగా తర్వాత తెలుసుకోగలుగుతారు. కాబట్టి ఈ యొక్క మిథున రాశి వారి దగ్గరికి వచ్చేసరికి వీళ్ళ వ్యాపార దక్షత అనేటటువంటిది వీళ్ళకు ఉంటుంది. అన్ని రకాల వ్యాపారాలు కూడా వీళ్ళు చక్కగా నిర్వహించగలుగుతారు. మరి కమ్యూనికేషన్ స్కిల్స్ అనేటటువంటివి పుష్కలంగా ఉన్నాయి. ఆ తర్వాత మనం చేసేటటువంటి వృత్తిలో రాణింపు అనేటటువంటిది కనబడుతుంది మనకి. ఎప్పుడు కూడా కొంతకాలం గ్యాప్ ఇచ్చినప్పటికీ కూడా వీళ్ళు అనుకున్నది సాధించుకొని ముందుకు వెళ్తూ ఉంటారు. అయితే ఒక విధమైనటువంటి మొండి ధైర్యం, ఒక విధమైనటువంటి తెగింపుతో మీరు ముందుకు వెళ్తారు. కానీ దీనికి సంబంధించి మనము ఎట్టి పరిస్థితుల్లో కూడా మనము బయట వాళ్ళతో మనం వ్యవహరించేటప్పుడు మనము జాగ్రత్తగా వ్యవహరించాలి అనేటటువంటి స్పృహ మీకు ఉండదు. అంటే మాకు తెలిసిన వాళ్ళతోనే మేము మాట్లాడతాం, తెలిసిన వాళ్ళతోనే మేము మాట్లాడతామని ఒక గిరిగీసుకుని ఉంటారు. అయితే ఆ తెలిసిన వాళ్ళు కూడా ఒకప్పుడు మీకు తెలియని వాళ్ళు కదా అనేటటువంటి జ్ఞానం ఉండదన్నమాట. కాబట్టి ఈ విధంగా అంటే కొంచెం తెలివైనటువంటి డెసిషన్స్ ఈ యొక్క మిథున రాశి స్త్రీలు తీసుకోలేకపోతారన్నమాట. అండ్ రూపవంతులు, ఆ తర్వాత సాహసవంతులు, ఆ తర్వాత ధైర్యంగానే ఉన్నప్పటికీ కూడా కొంచెం భయం లోపలికి ఉన్నప్పటికీ కూడా కొంచెం ధైర్యంగానే పనులు అనేటువంటివి మొండి వాదనతో మీరు చేయడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే ఈ యొక్క ఫ్యాషన్ ప్రపంచంలోకి పోయి ఫ్యాషన్ అని, స్టైల్ అని, వస్త్రాలని ఇవన్నీ అవి ఎక్కువ కొనుక్కోవడం, వాటిపైన ఎక్కువ మీరు దృష్టి పెట్టడం అన్నీ జరుగుతాయి. ఈ మిథున రాశి వాళ్ళకి లక్కీ కలరు ఆకుపచ్చ రంగు, లక్కీ నెంబరు 5. అదేవిధంగా వీళ్ళు లక్కీ డైరెక్షన్ వీళ్ళు ఉండాల్సినటువంటి ఇంట్లో ఉత్తర దిక్కుగా ఉండాలా. ఉత్తర భారతదేశం ట్రావెలింగ్ చేస్తున్నప్పుడు వీళ్ళకి 5వ తేదీ, ఆ తర్వాత 23, 14వ తేదీల్లో బుధవారం నాడు కనుక ట్రావెల్ చేస్తే చాలా బాగుంటుంది. అలాగే శ్రీ మహావిష్ణువు యొక్క అవతారాలైనటువంటి శ్రీరామ, శ్రీకృష్ణ, నరసింహస్వాముల వారి యొక్క కీర్తనలతో, వాళ్ళ యొక్క భజనలతో కనుక మీరు పూజ చేసుకున్నట్లయితే బాగుంటుంది మహిళలకి.